వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ విధంగా లబ్ధి చేకూరింది మరియు నాకు తెలిసి తొంభై శాతం వ్యాపార వర్గాలంతా వయసులు కూడా ఎక్కువ ఉంటారు ఆరే వయసులకి ఏం మేలు చేశారు అనే దాని గురించి మాట్లాడదామని ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది నా పేరు కుప్పం ప్రసాద్ ఆంధ్రప్రదేశ్ ఆర్య వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ మరియు వైఎస్ఆర్సిపి వాణిజ్య విభాగం రాష్ట్ర అధ్యక్షుని ముఖ్యంగా జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత వైశ్యులకి ఎన్నో మేలు చేయటం జరిగింది అమరజీవి పొట్టి శ్రీరాములు గారు యాభై ఎనిమిది రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి ఈ రాష్ట్రాన్ని సాధించిన సంగతి మన అందరికీ తెలుసు ఈ దేశంలో ఈ ప్రపంచంలో కూడా ఎవరూ కూడా ఒక ఆశయం కోసం యాభై ఎనిమిది రోజులు ఆమరణ మెరా చేయటమే కాకుండా తన మనమూత్రాలు కూడా నోటి ద్వారా వచ్చేంత విధంగా వారు చేసిన తర్వాత ఈ రాష్ట్రం ఏర్పడింది వారిని గుర్తుంచుకోకుండా గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు నవంబర్ ఒకటి ఆంధ్ర రాష్ట్ర అవతరణ చేస్తూ ఉంటే ఈ రాష్ట్రం నుంచి విడిపోయిన తెలంగాణలో జూన్ రెండు జరుగుతూ ఉంటే ఇక్కడ కూడా జూన్ రెండవ తేదీ ఆంధ్ర రాష్ట్ర అవతారం చేస్తున్నారు జగనన్న పాదయాత్ర ఉన్నప్పుడు ఆరు వయసులందరూ కూడా ఆడటం జరిగింది అన్నా పొట్టి శ్రామాలకు గుర్తుగా నవంబర్ ఒకటి ఆంధ్ర రాష్ట్ర అవతరణ చేయాలి వారు జయంతులు వర్ధంతులు అన్నీ కూడా అధికారికంగా చేయాలని ఆరు వయసులందరూ అడిగిన రమ్మట నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఖచ్చితంగా ఆర్య వయసులకి మీరు కోరినట్టు నవంబర్ ఒకటి ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం చేస్తాను అమర్జీ పొట్టిస్వాములు గారికి జయంతి వర్ధంతులు అన్నీ కూడా అధికారికంగా చేసే విధంగా జీవో ఇస్తానని చెప్పి ఇవ్వటం జరిగింది అంతేకాదు మనందరికీ తెలుసు మేము ఒక ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఒక చింతామణి నాటకం ఆపాలని పోరాడుతూ ఉన్నాం వైశ్యులు ఆ చింతామణ నాటకంలో చూపించినట్టు వేస్యా గృహాలకు వెళ్ళేవాళ్ళు వేరే విధంగా ఉండేవాళ్ళు కాదు వయసులంటే దాన ధర్మాలకి మంచితనానికి మారు ఆ చింతామణి నాటకము ఆప్మని జైల మేము అడిగాం వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చింతామణి నాట నాటకాన్ని ఆప్మని జీవించుకోవటం జరిగింది ముఖ్యంగా జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కంటే ఒక అడుగు ముందు ఇంకా వయసులకు ఎక్కువ చేయడం జరిగింది ఆ రోజు కొంజేటి రోజే గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ వాసవి కన్యకా ప్రవేశ్వర గుళ్ళన్నీ కూడా ఆరే వయసులు రూపాయి రూపాయి తోగు చేసుకొని ఆ వాసవి కన్యక ప్రమేశ్వరన్ని గుళ్ళన్నీ మేము కట్టుకున్నామని చెప్పడం జరిగింది అవి ఎండోమింట్లో ఉండి ఇబ్బంది అన్నప్పుడు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు వైశ్య సంబంధించిన వాసవి కన్యాపరస గుళ్ళన్నీ కూడా ఎండో మింట్లో తీసేసి ఆరే వయసులకే పరిపాలించుకుంటే అధికారం ఇవ్వడం జరిగింది జగనన్న ఇంకొక అడుగు ముందేసి ముందుకేసి ఈరోజు వాటికి సంబంధించిన వేల కోట్ల రూపాయల ఆస్తులన్నీ కూడా ఆడవేసులకు చెందే విధంగా ఇవ్వటం జరిగింది ఇంకా పోతే జగనన్న ఎన్నో పదవులు ఆడవేసులకు ఇవ్వటం జరిగింది మనందరికీ తెలుసు టీడీటి బోర్డులో గత పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కానీ తెలుగుదేశం గవర్నమెంట్లో కానీ ఎప్పుడు కూడా ఆడేవేసులకి ప్రాధాన్యత ఇచ్చిన పరిస్థితి లేదు ఇవాళ జగనన్న ముఖ్యమంత్రి మూడు సార్లు ట్రస్ట్ బోర్డు వేస్తే మూడు సార్లు కూడా ఆడేవేసులకి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది రెండుసార్లు పొదుటూరు వారికి ఒకసారి ఇప్పుడు ఒంగోలు వారికి ఇంకా చైర్మన్స్ విషయానికి వస్తే నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ కానీ పల్నాడు అర్బన్ డెవలప్మెంట్ కానీ వైశాఖ కార్పొరేషన్ కానీ ఎన్విరాన్మెంట్ కార్పొరేషన్ కానీ ఆర్టీఐ కార్పొరేషన్ ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్పొరేషన్లు కూడా ఇవ్వటం జరిగింది తర్వాత టెంపుల్స్ విషయానికి వస్తే ప్రతి టెంపుల్లో కూడా చైర్మన్ గానో డైరెక్టర్గానో ఇవ్వటం జరిగింది అన్ని విషయాల్లో కూడా పెద్ద ఎత్తున ప్రాధాన్యత జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తూ ఉన్నారు ముఖ్యంగా ఈరోజు వ్యాపార వర్గాలన్నీ కూడా సంతోషంగా ఉండటానికి ఒకటే కారణం స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ ఆదివైశ్యుడికి కూడా ఇంత పెద్ద ఎత్తున లబ్ధి చేకూరిన పరిస్థితి లేదు చిన్న పథకం నుంచి కూడా ఆదివశుడికి చేర్చడం జరిగింది ఒక వాహనం ఇతర ఉంటే ఆటో ఉంటే ఆరువైశ్యుడికి పథకం చేకూరుతా ఉంది లానేస్తాం లేక అమ్మఒడి రైతు భరోసా ప్రతి ఒక్క దాంట్లో అవుట్ సైడ్స్ కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా ఇవాళ పెద్ద ఎత్తున పథకాలు ఎత్తున జరుగుతుంది ఉదాహరణకి ఒక ఈబీసీ చూసుకుంటే నలభై ఐదు సంవత్సరాలు నుంచి నిండిన అరవై సంవత్సరాల్లో మహిళలకి ఓన్లీ ఆరవేష మహిళలకి అరవై ఒక్క వేల మంది ఆరవేష మహిళల అకౌంట్లో ప్రతి సంవత్సరం కూడా పదిహేను వేలు చొప్పున తొంభై ఒక్క కోట్ల రూపాయల దాకా ప్రతి సంవత్సరం ఒక్క స్కీమ్కే వేస్తున్నాడంటే ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు ఆరే వేసులకి ఎప్పుడు కూడా ముడిపోయిన ఎప్పుడు కూడా ఇంత పెద్ద చేకూర్చిన పరిస్థితి లేదు ముఖ్యంగా ఒక విషయం మనందరూ చూసుకోవాలి ఈ పథకాల ద్వారా ముఖ్యంగా ఉపయోగపడేది వ్యాపార వర్గాలు మీరు చూసుకుంటే కోవిడ్ తర్వాత ఇతర రాష్ట్రాలతో పోల్చుకుంటే ఆంధ్ర రాష్ట్రంలో వ్యాపారాలు చాలా బాగా ఉన్నాయి జీడిపి రేటు కూడా గత ప్రభుత్వంలో పదహారు ప స్థానంలో ఉన్నది ఇవాళ ఏడో స్థానంకి వచ్చింది దానికి ముఖ్య కారణం పదహారు పదిహేడు స్థానంలో ఉంది ఏడో స్థానంకి వచ్చింది దానికి ముఖ్య కారణం ఈ యొక్క స్కీములు ఇచ్చిన ప్రతి ఒక్క తల్లి అమ్మఒడి బడిన రైతు భరోసా బడిన ఇంకోటి బడిన పదిహేను ఈవీసీ బడిన అవన్నీ ఆ డబ్బులన్నీ కూడా ఈ యొక్క చిల్లర కొట్లకో బట్టల కొట్ట సిల్వర్ షాపుల్లో ఈ రాష్ట్రంలోనే ఆ అమౌంట్ మొత్తం కూడా తిరుగుతా ఈరోజు జీడిపి అదే చంద్రబాబు నాయుడు టైంలో ఒకరికో ఇద్దరికో ముగ్గురికో మేలు జరిగేది ఒక యాభై వేల కోట్లు ముప్పై వేల కోట్లు నలభై వేల కోట్లు సీఎం రమేష్కో కో సుజనా చౌదరి గారికో నారాయణ ఇటువంటి వ్యక్తులకి ముగ్గురు నలుగురు గుప్పెట్లో వేల కోట్ల రూపాయలన్నీ కూడా ఉండే పరిస్థితి ఇవాళ ఈ రాష్ట్రంలో వ్యాపారాలన్నీ కూడా బాగు ఈ రకంగా ఉన్నాయంటే కేవలం ఈ రాష్ట్రంలో ఉన్న ఈ యొక్క స్కీముల ద్వారా ఆ డబ్బులన్నీ కూడా మళ్ళీ రాష్ట్రంలోనే రొటేషన్ అవటం వల్ల ఈ వ్యాపారాలు అన్నీ ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారికి అంటే ఎప్పుడూ కోపమే మనందరికీ తెలుసు సినిమా నటి కవిత ఆరేవశ ఆమె ఈ పార్టీ వదిలి చంద్రబాబు నాయుడు చేసిన ద్రోహాలన్నీ చెప్పి వెళ్ళిపోయింది అంబికా కృష్ణ కూడా ఎంతో బాధపడుతూ వెళ్ళిపోయాడు చంద్రబాబు నాయుడు ఆరేవశలకు ఎప్పుడు ఏమి చేసిందా ఆయన కోపమంతా మనందరికి తెలుసు కొంజేటి రోసయ్య గారు అసెంబ్లీలో ఏ విధంగా మాట్లాడేవాళ్ళు చంద్రబాబు నాయుడిని చీల్చి చెండాడేవాడు అతనికి అసలు మతిపోయే విధంగా మెంటల్ ఎక్కేది ఎప్పుడు కూడా కొంజేటి రోసయ్య గారు చూస్తేనే కక్ష కార్పణ్యంతో ఒక విధమైన ఇదిగా ఉండేవాడు కొంజేటి రోసయ్య గారి మీద ఉన్న కోపాన్ని ఈ రాష్ట్రంలో ఎప్పుడు వారు ఆరే వయసుల మీద కక్ష సాధించేటువంటి పరిస్థితి అయ్యా చంద్రబాబు నాయుడు గారికి రానున్న రోజుల్లో ఆడవయసులు అందరూ కూడా బుద్ధి చెప్పే పరిస్థితి దగ్గరలో ఉంది నువ్వు ఎప్పుడు కూడా ఈ ఆడ కూడా ఒక్కరికి కూడా మంచి చేసిన దాఖలాలు ఎప్పుడు లేవు ముఖ్యంగా ఈ వాణిజ్య విభాగం తరఫున వీళ్ళందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా రానున్న రోజుల్లో మీరందరూ కూడా పార్టీకి అండగా ఉంది ఈ యొక్క ఈ నలభై ఐదు రోజులు కూడా మనందరం కూడా కష్టపడాల్సిన అవసరం ఉంది మీరు కష్టపడితే జగనన్న రానున్న రోజుల్లో అందరికి కూడా ఇంకా మంచి పదవులు ఇచ్చి అందరిని కూడా మంచి స్థానంలో ఉంచుతారని ఈ సభాముఖంగా తెలియబరుస్తూ కొంచెం లేట్ అయినందుకు పట్టిగా మిత్రులందరూ క్షమించాలను వ్యాపారస్తులు అందరు ఉన్నారు కదా వ్యాపారస్తులు ఒక వ్యాపారస్తుడు మందితో సమానం ఒక వ్యాపారస్తుల దగ్గర రోజుకు మినిమం వంద మంది వచ్చిపోతుంటారు మిగతా వాళ్ళకంటే ఒక వ్యాపారస్తుడు ఎక్కువగా వారి మాటలు నమ్మే పరిస్థితి ఉంటుంది వారు చెప్పే ఇవాళ వారు చెప్పే ఒక ఒక వ్యాపారస్తులు వంద మందిని మార్చే పరిస్థితి ఉంటుంది ఆ అవకాశం ఇవాళ సోషల్ మీడియా మీడియా ఉంది లేని రోజు నుంచి కూడా ఈ వ్యాపారస్తులే సోషల్ మీడియా మీడియా కానీ ఈ రోజు కూడా వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ మాట పల్లెల్లో తీసుకోండి వాళ్ళు చెప్పిన మాట ఖచ్చితంగా నమ్మే పరిస్థితి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఎఫెక్ట్ ఉంటుంది ఖచ్చితంగా అందుకని భాగం తరఫున అందరు కూడా ఈ కమిటీ వాళ్ళందరూ కూడా రానున్న రోజుల్లో పార్టీ కష్టపడి పనిచేయాలని ఇంకా ముందు ముందు రోజుల్లో వీళ్ళందరూ కూడా పార్టీకి కష్టపడితే మంచి పదవులు కూడా దొరుకుతాయి